ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గాల్లో జనసేనపార్టీ సభ్యత్వానికి విశేష స్పందన లభిస్తుందని జనసేన జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి తెలిపారు. బుధవారం నెల్లూరు జిల్లా జనసేనపార్టీ కార్యాలయంలో ఆయన సభ్యత్వ నమోదు కిట్ల పంపిణీ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు, కొట్టె వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గాజు గ్లాసు, ఐడీ కార్డు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మనోగతంకు సంబంధించిన పుస్తకం, ఒక ట్యాగ్ ఈ కిట్లో ఉంటుందని తెలిపారు. పార్టీ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వారికి ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా అందజేస్తున్నామన్నారు. జనసేన సభ్యత్వ నమోదు చేసుకున్న కార్యకర్తలకు పార్టీ భరోసాగా నిలుస్తుందని తెలిపారు. చనిపోయిన కార్యకర్తలకు పార్టీ తరపున నాదెండ్ల మనోహర్ ఐదు లక్షల రూపాయల చెక్కు ఇచ్చి భరోసాగా నిలుస్తున్నారన్నారు. సభ్యత్వ నమోదులో పార్టీ కోసం కష్టపడి పనిచేసిన జనసేన నాయకులకు ఆయన అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఆలియా, కంతర్, కరీం తదితరులు పాల్గొన్నారు.
చాలా ఆనందంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తలకు ఇస్తున్న ఒక భరోసా ఈ క్రియాశీలక సభ్యత్వం. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలో ఏ రాజకీయ పార్టీ ఎటువంటి నాయకుడు తన కార్యకర్త కోసం ఒక భరోసాగా వారి కుటుంబానికి ఒక అండగా ఉండే విధంగా పవన్ కళ్యాణ్ గారు రూపొందించిన ఈ క్రియాశీలక సభ్యత్వానికి స్వచ్ఛందంగా తామంతట తాముగా జన సైనికులందరూ, జన సైనికులు, వీర మహిళలు వారంతటా వారే వచ్చి సభ్యత్వ నమోదులు చేయించుకోవడం నిజంగా ఒక ఆనందం. అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు చెప్పినట్టు మా political affairs committee chairman Nadendla Manohar గారి చేతుల మీదుగానే ఇప్పటికే చాలా చాలామంది ఎవరైతే క్రియాశీలక సభ్యత్వం చేయించుకొని దురదృష్టవశాత్తు పార్టీ కోసం శ్రమ చేస్తూ దురదృష్టవశాత్తు ఎవరైతే మేము కోల్పోయామో అటువంటి వ్యక్తులకి జనసేనపార్టీ తరఫున ఒక ఐదు లక్షల రూపాయలు వారి కుటుంబానికి ఒక బీమా ఇవ్వడం అనేది నిజంగా వారి వారి కుటుంబానికి పార్టీ కల్పిస్తున్న ఒక భరోసా. అటువంటి ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పార్టీలో లేని విధంగా జనసేనపార్టీలో ఈ క్రియాశీల సభ్యత్వాల్లో కార్యక్రమాన్ని ఎంతో జాగ్రత్తగా ప్రతి ఒక్కటి క్రియాశీల సభ్యులకు ఏవే ఏవైతే కావాలో వాటికి యాక్సిడెంట్లో ఏదైనా అయినప్పుడు యాభై వేల రూపాయలు మెడికల్ ఇన్సూరెన్సు, అలాగే చనిపోయిన వారి కుటుంబానికి అండగా ఉండేందుకు ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్సు, ఈ పథకాన్ని అలాగే ప్రతి ఒక్క కార్యకర్త కూడా మనోధైర్యాన్ని ఇచ్చేందుకు మనోగతం అనే పుస్తకం ద్వారా పవన్ కళ్యాణ్ గారు ఎంతో మంచి సందేశాన్ని ఇచ్చే పుస్తకాన్ని ఇవన్నీ కూడా ఇచ్చేస్తున్నారు. దానిలో భాగంగా నెల్లూరు జిల్లాలో ప్రత్యేకంగా జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి నియోజకవర్గంలో సుమారు దగ్గర దగ్గర పదివేల మంది సభ్యత్వాలు పూర్తి చేసుకున్నారు. దానిలో భాగంగా ఈరోజు వారికి సంబంధించిన కిట్లన్నీ కూడా జిల్లా కార్యాలయానికి వచ్చేస్తున్నాయి. ఇవి ప్రతి ఒక్క వాలంటరీ ఎవరైతే వాలంటీర్స్ సభ్యత్వాలు చేశారో వారందరూ కూడా జిల్లా కార్యాలయం ద్వారా తీసుకెళ్లి వాళ్ళ వాళ్ళ ఏరియాలో ప్రతి ఒక్కరికి కూడా ఇవి చేర్చాలి. ప్రతి ఒక్క క్రియాశీల సభ్యుడు కూడా, కింద స్థాయిలో ఉన్న సభ్యులు కూడా, ఇక్కడ రాలేని వాళ్ళందరూ కూడా అవి ఈ సభ్యత్వ కిట్లు వాళ్ళకి చేర్చాలి. నియోజకవర్గ ఇన్ఛార్జీలు అలాగే క్రియాశీల సభ్యత్వాలు చేసినటువంటి ప్రతి ఒక్క వాలంటరీ ఇది బాధ్యతగా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారం రోజుల పాటు జిల్లా కార్యాలయంలో ఎల్లవేళ కంటిన్యూగా ఎప్పుడూ అందుబాటులో ఈ క్రియాశీల కిట్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్విరామంగా చేసేందుకు ఏర్పాట్లు జిల్లా అధ్యక్షులు గారు చేస్తున్నారు. దానిలో భాగంగా ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జనసేన.